నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నగర పంచాయతీ పరిధిలో నీటి ఎద్దడి నివారణకు పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు మున్సిపల్ కమిషనర్ ఏవి రమేష్ బాబు తెలిపారు. శుక్రవారం ఆయన తేజ న్యూస్ ప్రతినిధితో మాట్లాడుతూ, గత 3 రోజుల క్రితం కురిసిన భారీ వర్షాల వల్ల అహోబిళం సమీపంలోని గండ్లేరు రిజర్వాయర్ పరిధిలో చెట్లు, చెట్ల కొమ్మలు విద్యుత్ లైట్లపైన విరగటంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయిందన్నారు. ప్రస్తుతం కొమ్మలు తొలగించి విద్యుత్ సరఫరా పునరుద్ధరించడం జరిగిందని, బోర్లు తిరిగి పనిచేస్తుండటంతో తాత్కాలికంగా ఏర్పడిన నీటి సమస్య తొలగిపోయిందని కమిషనర్ రమేష్ బాబు తెలిపారు. ప్రజలు పట్టణంలో ఎక్కడైనా నీటి సమస్య తలెత్తితే తమ దృష్టికి తీసుకుని రావాలన్నారు. మున్సిపల్ కార్యాలయంలో ఏఈ సురేంద్ర, వాటర్ సర్వీస్ ప్రసాద్ తదితరులు అందుబాటులో ఉంటారని ఆయన తెలిపారు. ప్రజల నుండి వచ్చే ఫిర్యాదుల కోసం ప్రత్యేకంగా ఒక రిజిస్టర్ను కూడా ఉంచటం జరిగిందని, ఈ రిజిస్టర్లో తమ వార్డుల్లో ఏమైనా నీటి సమస్యలు ఉంటే ప్రజలు తెలియజేస్తే ఒక గంటలోపు చర్యలు తీసుకుంటామని కమిషనర్ రమేష్ బాబు పేర్కొన్నారు.
కిందట భారీ వర్షాల వల్ల మనకి గండ్లేరు రిజర్వాయర్ నుండి వచ్చే వాటర్ స్కీమ్ దగ్గర ట్రాన్స్ఫార్మర్ ప్లస్ వైర్లు కూడా అన్ని చెట్లు కొమ్మలు పడిపోవడం వల్ల 3 రోజులుగా మనకి వాటర్ కొంచెం ప్రాబ్లం ఉంది. అక్కడంతా కూడా ఇప్పటివరకు మనం ట్యాంకర్స్ ద్వారా సప్లై చేసాం. ఇంకా మరీ అవసరమైతే కూడా చేస్తాము. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ ఆ ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు పంపింగ్ స్టార్ట్ అయింది. మనకి 4 గంటల లోపల మనకి నీళ్లు కూడా అన్ని కూడా ఆళ్లగడ్డ పట్టణానికి చేరుకుంటాయి. కాబట్టి ప్రజలందరూ భయపడాల్సిన పని లేదు. ఒక గంట 2 గంటల డిలేతో కూడా మీ అన్ని ఏరియాలకు కూడా వాటర్ సప్లై వస్తుంది. ఆల్రెడీ ఊర్లో మిగిలిన చోటంతా కూడా బోర్ల ద్వారా కానీ మనము ఎక్కడైనా బోర్లు ఎండిపోయింటే కూడా చాలా చోట్ల 5, 10, 15 మనము పైపులు కూడా ఇవ్వడం జరిగింది. మోటార్లు చెడిపోయినప్పుడు కూడా ఇమీడియట్గా రెక్టిఫై చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి మా ఇంజనీరింగ్ స్టాఫ్ కానీ మా శానిటేషన్ స్టాఫ్, మిగిలిన సిబ్బంది కూడా పనిచేస్తూ మనకి నీటి సమస్య అనేది కూడా ఇదివరలో పోలిస్తే కూడా ఇప్పుడు అతి తక్కువగా ఒక 10 to 20% అట్లా ఉంది. కాబట్టి దాన్ని అధిగమించడానికి కూడా మేము చర్యలు తీసుకుంటున్నాము. ఎవరు భయపడాల్సిన పని లేదు. తప్పనిసరిగా మీకు ఈవినింగ్ 4 కల్లా నీళ్ళు వస్తాయి. ఏదన్నా డిలే జరిగితే ఒక గంట 2 గంటలు తేడాతో మీకు అందరు కూడా పట్టణంలో ప్రజలందరూ కూడా వాటర్ సప్లై చేస్తాము. మీకు ఇబ్బంది అయితే ఆల్రెడీ మీకు మా ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ మరియు సురేంద్రనాథ్ రెడ్డి ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫిట్టర్ ప్రసాద్ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మీ మీ సచివాలయంలో కమ్యూనిటీ సెక్టర్లో కూడా వాళ్ళకి తెలియజేసిన లేదు, ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో ఒక రిజిస్టర్ కూడా పెట్టడం జరిగింది. ఆ రిజిస్టర్లో కూడా మీరు సంతకం చేసేస్తే మీకు 1 అవర్ లోపల నీళ్లు ఒకవేళ వచ్చేది ఏంది, లేదంటే ట్యాంకర్స్ ద్వారా కూడా సప్లై చేసి నీటి సమస్యను అధిగమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.